నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు అమ్మతో వంటలో రెసిపీ వచ్చేసి fish masala. ఈ fish మసాలాని ఎలా చేయాలో ఇప్పుడైతే తెలుసుకుందాం. నేను ఇక్కడ fish masala కోసం త్రీ పీసెస్ ఫిష్ని అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ కొంచెం మాత్రమే ప్రిపేర్ చేస్తున్నానండి, అందుకే నేను ఓన్లీ త్రీ పీసెస్ని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. సో ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలాగా ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ మసాలా, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకోవాలండి. నాకు ఆ క్లిప్ అయితే డిలీట్ అయింది, మీరైతే కంపల్సరీగా వేసుకోండి. అవి వేస్తేనే fish masala అయితే టేస్టీగా ఉంటుంది. సో ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు వీటిని బాగా కుక్ చేసుకోవాలి. సో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఫిష్ని వేసుకోవాలి. fish వేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టి మెల్లగా ఫిష్ని పైకి కిందికి కదుపుతూ ఈ మసాలా అంతా ఈ పీసెస్కి తగిలేలాగా ఫ్రై చేసుకోవాలండి. సో ఇలాగా ఈ fish పీసెస్ని మెల్లగా పైకి కిందికి కదుపుతూ ఈ మసాలా అంతా ఈ పీసెస్కి తగిలేలాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ పీసెస్ని మనము పైకి కిందికి కదుపుతున్నప్పుడు చాలా మెల్లగా కదపాలండి, ఎందుకంటే fish పీసెస్ విరిగిపోయే ఛాన్స్ ఉంది. సో ఇలాగా మెల్లగా కదుపుకుంటూ ఒక టెన్ మినిట్స్ వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. సో ఇలాగా ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే fish masala అయితే రెడీ అయిపోయిందండి. సో దీనిపైన గార్నిషింగ్కి కొంచెం కొత్తిమీరను వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే fish masala అయితే రెడీ అయిపోతుంది. సో మీరు రొటీన్గా ఎప్పుడు fish fry కానీ చేపల పులుసు కాకుండా ఇలాంటి ఒక fish masala అయితే ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.